అంటే నీ ఇష్టంతోనే వెళ్ళట్లేదా అని చెప్పేసి ఈ విధంగా అక్కి అడుగుతుండగా, నా ఇష్టంతో కాదు, అందరినీ ఇబ్బంది పెట్టకుండా మా నాన్నగారి గౌరవం పోకుండా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నా అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటా. మీ నాన్నగారికి మా నాన్నగారు నమ్మిన బంటు, ఇక నమ్మకం పోతుందని చెప్పేసి అలా పోకూడదనే నేను అందుకే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ బంధం మీది ఎప్పటికీ అలాగే ఉండాలి, నా వల్ల ఏ డిస్టర్బెన్స్ రాకూడదు అని చెప్పేసి ఈ విధంగా బాధపడుతుండగా అక్కి ఆ మాటలు విని చాలా బాధపడుతూ ఉంటుంది. ప్లీజ్ అక్కి, అర్థం చేసుకుంటావు అనుకుంటున్నా అని చెప్పేసి రవి కాల్ కట్ చేస్తాడు. హలో హలో అని చెప్పేసి అక్కి అంటుండగా, నేను అర్థం చేసుకున్నాను రవి, నువ్వే అర్థం చేసుకోవట్లేదు. ఎందుకంటే నేను అంతలా ఇష్టపడుతున్నాను, నువ్వు ఏ రకంగా అయినా నా గురించి ఆలోచిస్తావు అనుకొని చెప్పేసి అనుకుంటున్నాను. కాకపోతే మీ నాన్న మీద గౌరవంతో మీ నాన్న మా నాన్నకి నమ్మిన బంటు అని చెప్పేసి నువ్వు అనుకొని ఇక్కడి నుంచి నాకు దూరంగా వెళ్ళిపోతున్నావని చెప్పేసి అనుకుంటున్నా అని చెప్పేసి ఈ విధంగా అక్కి మనసులో అనుకుంటూ బాధపడుతుండగా ఈలోపు శంకర్ వస్తాడు. ఏంటి అక్కి అలా ఉన్నావు అని చెప్పేసి అంటుండగా, అబ్బే ఏం లేదు శంకర్ గారు, ఎందుకో నువ్వు ఏదోలాగా బాధపడినట్టుగా అనిపిస్తుంది. అంటే ఏం లేదు, రవి ఊరెళ్తున్నాడట. ఏంటి బాబాయ్ వాళ్ళ కొడుకా? జాబ్ కోసం అని చెప్పేసి ముంబైకి వెళ్తున్నాడట, అది అందుకే ఫోన్ మాట్లాడుతున్నా అని చెప్పేసి అంటుండగా, రవి అంత దూరం వెళ్ళాల్సిన అవసరం ఏముంది, మన కంపెనీలోనే ఏదో ఒక జాబ్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఈ విధంగా శంకర్ అంటూ ఉంటాడు. ఇక తను అక్కడికి వెళ్ళాలని చెప్పేసి నిర్ణయించుకున్నాడు. అంతేకాకుండా యాదగిరి అంకుల్ కూడా ఇక రవిని పంపించాలని చెప్పేసి నిర్ణయించుకున్నాడట. అవునా, మరి బాబాయ్ నాకు ఈ విషయం చెప్పలేడే. సర్లే, రేపు పొద్దున్న బాబాయ్తో నేను మాట్లాడి రవిని ముంబైకి వెళ్లకుండా ఆపి ఇక్కడే ఏదో ఒక జాబ్ సెటిల్ చేస్తాలే, నువ్వు ఎందుకో బాధపడినట్టుగా అనిపించి అనిపిస్తే నేను అలిగా అలా అడిగానులే అని చెప్పేసి ఈ విధంగా శంకర్ అంటాడు. ఇక మరోవైపు రాకేష్ మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఎందుకంటే శంకర్ ఎలాగో నన్ను వదలడు, ఈ వదలలోపే నేను వాళ్ళ తమ్ముల్ని వాళ్ళ పరువుని మొత్తం రోడ్డుకి ఇచ్చిన తర్వాతనే ఇక నా నిజం బయటపడ్డా పర్వాలేదు. ఎందుకంటే తీగ పట్టుకుంటే డొంకంతా కదిలినట్టుగా శంకర్ ఇప్పుడు నా మీద ఫోకస్ చేస్తున్నాడు. నా మీద ఫోకస్ చేయముందుకే ఇప్పుడు నేను వాళ్ళ తమ్ముళ్ళ మీద ఫోకస్ చేసి ఇక నేను వేసే గాలంలో ఆ ఇద్దరు చాపాలు నా వలలో పడతారు. అప్పుడు ఇక వాళ్ళ ముగ్గురిని అభి చేతుల మీదుగా మెడలు పట్టుకొని గెంటేలా ప్లాన్ చేస్తాను. ఆఫీస్లో నమ్మిన బంటులాగా పెడుతున్న శంకర్ తమ్ముళ్ళని ఎలాగైనా వాళ్ళను బయటికి పంపించే ప్లాన్ చేస్తాను. ఇక మరోవైపు ఎలాగైనా ప్లాన్ని సక్సెస్ చేయాలంటే వాళ్ళిద్దరినీ వాళ్ళతో మాట్లాడాలని చెప్పేసి మరోవైపు ఆలోచిస్తూ ఉంటాడు రాకేష్. ఈలోపు మాత్రం గౌరీ శంకర్లు బెడ్ మీద పడుకుంటారు కదా. ఏంటి ఈరోజు మీరు ఆఫీస్లో చాలా ఎక్కువ చేశారు? వామ్మో నేనా? అంతే కదా, అయినా చైర్మన్ అంత మాత్రాన ఇక పెత్తనం బాగా ఎక్కువైనట్టుంది. ఏంటి గౌరీ గారు అలా మాట్లాడుతున్నారు? ఆఫీస్ బాధ్యత అప్పచెప్పారు కాబట్టి దాన్ని నేను ఫాలో అయ్యాను. అలా అని చెప్పేసి నేను అలా ఎవ్వరి మీద పెత్తనం చేయలేదు. ఆహాహాహా, ఏం మాట్లాడుతున్నారండి అసలు. ఈరోజు మా చెల్లెలు తీసుకొని వస్తే మీరు ఎన్ని మాటలు అన్నారు, నానా మాటలు అన్నారు. అయినా నాకు కూడా ఏదో ఒక రోజు వస్తుందిలేండి. ఏంటి మీకు ఛాన్సా? ఏంటి అలా నవ్వుతున్నారు? హేళననా? అబ్బే లేదండి, మీరు జోక్ వేస్తే శంకర్ గారు మీరు కాస్త ఎక్కువ చేస్తున్నారు. అబ్బే ఏం లేదు, సర్లే మీతో నాకు గొడవైంది. అసలే మళ్ళీ పొద్దున్న నేను ఆఫీస్కి వెళ్ళాలి, చాలా బిజీ పర్సన్ అయ్యాను కదా. అబ్బా మీరే ఇక బిజీ పర్సన్, ఇక చైర్మన్ అయ్యారో లేదో ఇక కొమ్ములు బాగా పెరిగినట్టున్నాయి. అంతేకాకుండా బిల్డప్ ఒకటి. మీరు ఏమన్నా అనుకోండి గౌరీ గారు, నేనైతే హ్యాపీగా నిద్రపోతున్నాను. మీరు పడుకుంటారా ఏం చేస్తారా మీ ఇష్టం అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా ఈలోపు అభి జెండి దగ్గరకు వస్తాడు ఫ్రెండ్ అని చెప్పేసి. ఏంటి అభి, అమ్మ నాన్నకు ఎలాగైనా గత జన్మ గుర్తొస్తుందని చెప్పేసి జోగమ్మ అన్నది. అది ఏ రోజు వస్తుందో, అప్పుడు మమ్మల్ని గుర్తుపడుతుందో లేదో అని చెప్పేసి చాలా ఎగ్జైట్గా అనిపిస్తుంది. అంతేకాకుండా నిద్ర కూడా పట్టట్లే ఫ్రెండ్. అవును ఫ్రెండ్ అని చెప్పేసి అక్కి కూడా వస్తుంది. అమ్మ నాన్నకు గత జన్మ గుర్తొస్తే ఇక మమ్మల్ని అక్కి అభి అని చెప్పేసి దగ్గర తీసుకుంటుందేమో, చాలా సంతోషంగా ఇప్పుడే వాళ్ళ గుర్తు రాస్తే బాగుండేలా అనిపిస్తుంది అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, ఎలాగో జోగమ్మ చెప్పింది కదా, దాని ప్రకారం ఇక అమ్మ నాన్నకి ఎలాగైనా వాళ్ళ పాత జ్ఞాపకాలు గుర్తొస్తాయి. అది ఏ దారిన వస్తుందో, ఇక ఆ దేవుడు ఎట్నుంచెల్లి ఎటు మలుపు తిప్పుతాడో, ఆ విధి ఎట్నుంచెల్లి ఎటు వీళ్ళని కలుపుతుందో చూడాలి. చెప్పలేం. ఆ దారి వెనకాల మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొని అక్కి ఆబి చెప్పేసి గుర్తుపడుతుందేమో అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఈలోపు తెల్లారిపోతుంది కదా, ఇక ఇద్దరు కలిసి రెడీ అవుతూ ఉంటారు.
ఆఫీస్కి బయలుదేరుతుండగా వెంటనే శంకర్ వెళ్ళ ముందుకే గౌరీ ముందునే ఆఫీస్కి బయలుదేరుతుంది జెండితో. ఇక జెండితో ఆఫీస్కి బయలుదేరుతుండగా ఈలోపు కార్ ట్రబుల్ ఇస్తుంది. ఇక కార్ ట్రబుల్ ఇచ్చిన తర్వాత జెండి ఇక కార్ని చూస్తూ ఉంటాడు. అది కారు పని చేయకపోయేసరికి ఇక గౌరీతో ఈ విధంగా అంటూ ఉంటారు. గౌరీ గారు కార్ ట్రబుల్ ఇచ్చిందని చెప్పేసి జెండి అంటుండగా, అవునా, ఇక్కడ దగ్గరలో ఏదైనా ఇండ్లు కానీ ఉండవచ్చు జెండి సార్, ఒక్కసారి చూద్దాం అని చెప్పేసి అంటుండగా, సరే ఈలోపు నేను మెకానిక్కి కాల్ చేస్తాను, మీరు వెళ్ళి చూడండి అని చెప్పేసి జెండి అంటుండగా ఇక అలా బస్తీకి వెళ్తుంది. ఒక్కసారిగా ఆ బస్తీని చూసేసరికి ఇక గౌరీ విధంగా అనుకుంటుంది, ఈ బస్తీని ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది, అసలు నేను ఇక్కడ ఉన్నట్టుగా అనిపిస్తుంది, ఇదివరకు నేను ఇక్కడికి వచ్చానా, ఎందుకు అలా అనిపిస్తుంది, అసలు నేను లోపలికి వెళ్ళి చూడాలని చెప్పేసి గౌరీ వెంటనే ఆ బస్తీలో అడుగు పెడుతుంది. ఏదో తెలియని ఫీల్, తనకి పాత జ్ఞాపకాలు అలా గుర్తొస్తూ ఉంటాయి. ఇక్కడ నేనున్నట్టుగా, ఇక్కడ నేను తిరిగినట్టుగా, ఈ వాతావరణంలో ఉన్నట్టుగా ఎందుకు నాకు ఇలా అనిపిస్తుంది అని చెప్పేసి గౌరీ ఈ విధంగా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ఆర్య, అభి, అక్కి ముగ్గురు కలిసి ఆఫీస్కి వస్తారు. ఏంటి ఫ్రెండ్ ఇక్కడ కారు ఆగింది అని చెప్పేసి వెంటనే కార్లో నుంచి దిగిన తర్వాత, ఏంటి ఫ్రెండ్ ఇక్కడ ఆగిపోయారు, మీరు ఆఫీస్కి వెళ్ళారనుకుంటున్నాను చెప్పేసి అభి అడుగుతుండగా కార్ ట్రబుల్ ఇచ్చింది. అవునా, మరి మీరే ఉన్నారు, ఇంతకీ ఆవిడెక్కడా అని చెప్పేసి ఈ విధంగా శంకర్ అడుగుతుండగా గౌరీ గారు అటువైపుగా వెళ్ళారు. ఏంటి అటువైపుగా వెళ్ళారా, ఎటు అని చెప్పేసి శంకర్ కూడా బస్తీకి వెళ్తూ ఉంటా. ఆ బస్తీని చూసిన తర్వాత శంకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు, అసలు నేను ఎప్పుడైనా ఇక్కడికి వచ్చానా, ఎప్పుడూ వచ్చినట్టుగా అనిపిస్తుంది ఏంటి, ఇక్కడ నేను వచ్చినట్టుగా తిరిగినట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి ఇక వెంటనే ఆ బస్తీ లోపలికి పద్దు వాళ్ళింట్లో అడుగు పెడతారు. అదే అను వాళ్ళింట్లో అడుగు పెడతాడు కదా. ఈలోపు అను మాత్రం అక్కడ ఉన్నట్టు ఫీలింగ్ పడుతూ ఉంటుంది. ఒక్కసారిగా శంకర్ ఇక ఇంట్లో అడుగు పెట్టేసరికి వెనక్కి తిరిగి చూసరికి శంకర్ని చూసి గౌరీ కాదు అను ఆర్యసర్ అని చెప్పేసి అంటుండగా అను అని చెప్పేసి ఇక శంకర్ కూడా అనును వెంటనే గుర్తుపడతాడు. అప్పుడు ఆర్య సార్ మీరు ఇక్కడికి వచ్చారా నా కోసం అని చెప్పేసి అంటుంది. మరి అప్కమింగ్లో ఏం జరగబోతుందో తెలుసుకున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి కామెంట్.